కాకినాడ పోర్ట్ ఏరియాలో విద్యుత్ లోడు పెరగడంతో దుమ్ములపేటలో విద్యుత్ సబ్స్టేషన్ నిర్మించాలని ప్రతిపాదన చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు.
దుమ్ములపేటలో సబ్స్టేషన్ నిర్మాణానికి జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అప్పలరాజు ఆధ్వర్యంలో తీర్మానం చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం ఆయన స్వగ్రామంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజల అవసరాల నిమిత్తం అర్బన్ ఏరియాలో ప్రైవేటు భూములు సేకరిస్తే 1:4 నిష్పత్తిలో మున్సిపల్ బాండ్లు ఇవ్వాలని tdp ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగిందన్నారు. దాని ప్రకారమే దుమ్ములపేటలో 4.87 ఎకరాల భూమిని సేకరించి 1:4 నిష్పత్తిలో మున్సిపల్ బాండ్లు మంజూరు చేశామన్నారు. బాండ్లు ఇచ్చే ప్రక్రియలో మున్సిపాలిటీకి ఒక్క రూపాయి ఖర్చు లేదని పేర్కొన్నారు. ప్రభుత్వానికి బీపీఎస్కి ఎలాంటి నష్టం లేదని పేర్కొన్నారు. 4.87 ఎకరాల భూమికి 251 కోట్ల బాండ్లు ఇచ్చారని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు చేసిన ఆరోపణ అసత్యమని తెలిపారు.
ఒక సబ్ స్టేషన్ కట్టడానికి, సబ్ స్టేషన్ అంటే రెగ్యులర్ సబ్ స్టేషన్ కాదు, 132 133 kVA substation అంటే సుమారు 5 ఎకరాలు కావాలి ఆ సబ్ స్టేషన్. సబ్ స్టేషన్ కట్టడానికి గతంలో కలెక్టర్ గారి సమక్షంలో రాజకీయ పార్టీలు అందరూ కూడా జిల్లా పరిషత్లో మీటింగ్ తీసుకున్నాం. ఆ మీటింగ్లో కాకినాడ గురించి ఉన్న సమస్యల గురించి తెలుసుకుంటే ఆ వచ్చిన సమస్యల్లో ప్రధానమైన సమస్య ఏదైతే బీచ్ రోడ్లో పోర్ట్ ల్యాండ్లో గొడవలన్నీ కట్టి సార్టెక్లని ఇతరత్ర మిషనరీ చాలా వేశారు. వాళ్ళకి అక్కడ పవర్ సప్లై చేయడానికి ఇబ్బంది అవుతుంది, సబ్స్టేషన్ కట్టడానికి ఇబ్బంది ఉంది, స్థలం లేదంటే ఆ రోజు తీర్మానం చేసాం. ఇన్ఛార్జ్ మంత్రి గారు సీదిరి అప్పలరాజు గారి సమక్షంలో జరిగిన మీటింగ్, ప్రతి నియోజకవర్గానికి మీటింగ్ జరిగింది ఆ రోజు. అప్పుడు అంటే సుమారు నాకు తెలిసిన ఒక 9 months 10 months back అన్ని నియోజకవర్గాలు కూడా ఇన్ఛార్జ్ మంత్రి గారి సమక్షంలో ప్రతి శనివారం ఒక్కొక్క నియోజకవర్గాన్ని మీటింగ్ పెట్టి సమస్యలు తెలుసుకుంటే అందులో వచ్చిన సమస్య ఎలక్ట్రిసిటీకి సంబంధించి జగన్నాథపురంలో సబ్స్టేషన్ కావాలి, అదేవిధంగా ఇక్కడ పోర్ట్ ఏరియాలో సబ్స్టేషన్ కావాలి అని, పోర్ట్ ఏరియాలో పెద్ద సబ్స్టేషన్ కావాలని అడిగితే దాని మీద చర్యలు తీసుకోవడం మొదలుపెట్టాం. చర్యలు తీసుకునే మొదటి ప్రక్రియలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పోర్టుకి కూడా పోర్ట్ ల్యాండ్ ఇస్తారేమో లెటర్ రాస్తే పోర్ట్ వాళ్ళు మా దగ్గర ల్యాండ్ లేదు మేము ఇవ్వమని చెప్తారు. ఎక్కడుంది ల్యాండ్? 116 ఎకరాలు, 118 ఎకరాలు నువ్వే కోట్లు ఇస్తావు కదా, ల్యాండ్ లేదని ఇస్తే అప్పుడు ప్రైవేట్ పార్టీలు ఎవరన్నా గవర్నమెంట్ స్థలం ఉందేమో ఎంక్వైరీ చేస్తే ఎక్కడా గవర్నమెంట్ స్థలం లేదు. ఎక్కడా గవర్నమెంట్ స్థలం లేకపోతే ప్రైవేట్ పార్టీలు ఎవరన్నా ముందుకు వస్తారేమో అని పబ్లిష్ చేసాం. పబ్లిష్ చేస్తే ఆ పబ్లిష్లో ఎవరైతే ఈ కంపెనీ పీవీఆర్ ఇండస్ట్రీస్ కంపెనీ ఉందో మా భూమి పోర్ట్ దగ్గరలో ఉందని ముందుకు రావడంతో 5 ఎకరాలు 4 ఎకరాల చిల్లర తీసుకోవడం జరిగింది.
ఇతనికి విషయం తెలియదు. 250 కోట్లు బాండ్లు ఇస్తారు, 250 కోట్లు బాండ్లు ఇస్తారు అంటాడు. 1:4 బాండ్లు ఇవ్వమని చెప్పేసి తీర్మానం చేసిందే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో. ప్రభుత్వ అవసరాల నిమిత్తం ప్రభుత్వ స్థలాలు లేకపోతే.